అందరికీ నమస్కారం. ఈనాటి మన ఆణిముత్యం విద్యారంగంలో ఒక చక్కని ప్రధానోపాధ్యాయునిగా, చక్కని పరిపాలనా దక్షిణతో దక్షతతో విద్యార్థులను తీర్చిదిద్దగలిగినటువంటి ఉపాధ్యాయ బృందానికి హెడ్ మాస్టర్గా ఉన్నటువంటి ఒక మహనీయుడు, ప్రాతకాల స్మరణీయుడైనటువంటి హెచ్ఎం అంటే కళ్యాణదుర్గంలోని కేసీ జిల్లా పరిషత్ హై స్కూల్ హెడ్ మాస్టర్గా పనిచేసి ఇక్కడే మన కేసీ బోర్డు హై స్కూల్ నందే రిటైర్ అయినటువంటి వ్యక్తిని గురించి మీకు పరిచయం చేయబోతున్నాను. ఆయన గురించి చెప్పాలంటే గ్రంథాలు గ్రంథాలు రాయొచ్చు, రోజుల తరబడి మాట్లాడవచ్చు. ఆయన ఎవరంటారా? తూమకుంట భీమసేనరావు గారు, బిఏ బిఈడి, సీనియర్ మోస్ట్ టీచర్గా ఉండి మన కళ్యాణదుర్గం, మడకశిర ప్రాంతాలలో ఎక్కువ కాలం పనిచేసినటువంటి వ్యక్తి. బెస్తరపల్లి సమీపంలో ఉన్నటువంటి తూమకుంటకు చెందినటువంటి ఒక బ్రాహ్మణోత్తమ కులంలో పుట్టినటువంటి మహామనీషి భీమసేనరావు. మనిషి నిజంగా భీమసేనరావు భీముడే. ఆయన గొంతు విప్పితే వెయ్యి మంది కాదు రెండు వేల మందికి కూడా వినిపిస్తుంది. మైక్ లే అవసరం లేకుండా మాట్లాడగలిగినటువంటి వ్యక్తి, మంచి వ్యక్తి, వక్త, మంచి కళాభిమాని. లలిత కళలంటే చాలా ఇష్టం. కళారంగంలో ఉన్నటువంటి వారిని చక్కగా గౌరవించే వ్యక్తి. మాకు ట్వెల్త్ క్లాస్ పబ్లిక్ పరీక్ష రాసేటప్పుడు హెడ్ మాస్టర్గా పనిచేసి నూటికి నూరు శాతం ట్వెల్త్ క్లాస్లో హెచ్ఎస్సి హయ్యర్ సెకండరీ కోర్సులో నూటికి నూరు శాతం ఫలితాలు సాధించడానికి స్ఫూర్తిదాత శ్రీ శ్రీ తూమకుంట భీమసేనరావు గారు.
ఆయన ఎప్పుడు నేను క్లాస్ పీపుల్ లీడర్గా ఉండేవాడిని ట్వెల్త్ క్లాస్కు. ఎప్పుడు నేను ఆయన కోసం ఆఫీస్ రూమ్కి వెళ్ళినా లేదు ఆయన నన్ను పిలిపించినా అక్కడికి వెళ్ళినప్పుడు అలా తల వంచుకొని ఫైల్స్లోకి చూస్తూ ఇలా రెండు వేళ్ళు ఇలా పెట్టుకొని ఉండేవాడు. ఎప్పుడు ఇలా రెండు వేళ్ళు. ఎవ్వరు ఎందుకు ఆ రెండు వేళ్ళు ఇలా పెడతాడని ఎవ్వరికీ తెలియదు. నాకు వారి దగ్గర ఉన్న చనువు, చంద్రశేఖర్ మీ బ్యాచ్ నాకు సెంట్ పర్సెంట్ రిజల్ట్ తేవాలి, నేను ఇక్కడే ఇదే సంవత్సరం రిటైర్డ్ కాబోతున్నాను కాబట్టి నాకు రిటైర్మెంట్ కానుకగా మీ రిజల్ట్స్, మీ ఫలితాలు నూటికి నూరు శాతం ఫలితాలు అందివ్వాలి అని హెచ్చరించేవాడు. ఆ చనువుతో నేను, సార్ చిన్న డౌట్ సార్, అడగమంటారా అన్నాను. అడుగు అన్నాడు. ఎప్పుడూ మీ చెయ్యి ఇలా ఉంటుంది కదా సార్, మామూలుగా సిగరెట్ పెట్టినట్లు ఇలా రెండు వేలు ఇలా ఎప్పుడూ ఇలాగే పెట్టి ఉంటారు, ఎందుకు, కారణం ఏమిటని అడిగాను. నవ్వాడు ఆయన. చంద్రశేఖర్, నేను చైన్ స్మోకర్, ఒక సిగరెట్ అయిపోగానే ఇంకొక సిగరెట్ వెలిగించేవాణ్ణి. అలా తాగడం వల్ల తాగి తాగి ఆ వేళ్ళు అలాగే ఇప్పుడు కూడా ఉన్నాయి. మరి ఇప్పుడు తాగడం లేదు కదా సార్, ఎందుకు అలా ఉంటాయంటే అలవాటైపోయింది. అంటే మానేశారా సార్ అన్నాను. అవును, మా అమ్మగారు చనిపోతూ చనిపోతూ మరణ శయ్య మీద నన్ను కోరిన ఆఖరి కోరిక సిగరెట్లు మానమేయమని. తల్లికిచ్చిన మాట ప్రకారం మానేశాను అన్నారు. ఆయన ఎక్కువ కాలం మడకశిర ప్రాంతంలోని అమరాపురంలో పనిచేసి మన కళ్యాణదుర్గానికి బదిలీ అయి వచ్చారు. ఇక్కడే మూడు సంవత్సరాలు పనిచేసి ఇక్కడే రిటైర్ అయ్యారు. ఆయన కోరినట్లుగానే మేము హయ్యర్ సెకండరీ కోర్సులో ట్వెల్త్ క్లాసులో పబ్లిక్ పరీక్షలో నూటికి నూరు శాతం ఫలితాలు తెచ్చాం. రాష్ట్రములో, ఉభయ రాష్ట్రాలలో అప్పుడు ఏకైక రాష్ట్రం కదా ఆంధ్రప్రదేశ్, రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా హయ్యర్ సెకండరీ కోర్సులో నూటికి నూరు శాతం ఫల ఫలితాలు సాధించిన సంస్థగా మాకు విద్యాశాఖ నుండి గుర్తింపు వచ్చింది. మాకు ఒక మొమెంటో, దాంతోపాటు పదివేల రూపాయలు నగదు కూడా పంపడం జరిగింది. నిజంగా అలా ఫలితాలు రావడానికి కారణం వారు నేర్పిన, తూముకుంట భీమసేనరావు గారు నేర్పిన క్రమశిక్షణ, కార్యదక్షత, దీక్ష, పట్టుదల, వాటి వల్లనే మేము నూటికి నూరు శాతం ఫలితాలు సాధించగలిగాము. ఇంకా ఆయన కళా పోషణ, కవులను, విశేషంగా కళాకారులను పిలిపించి కళ్యాణదుర్గంలో పెద్ద సభ ఏర్పాటు చేసి సన్మానం చేసేవాడు. పంతొమ్మిది వందల అరవై ఐదు అరవై ఆరులో పుట్టపర్తి నారాయణాచార్యుల వారిని, మహాకవి పుట్టపర్తి నారాయణాచార్యుల వారిని కళ్యాణదుర్గానికి ఆహ్వానించి ఎద్దుల బండ్లు, కావళ్ళు కావళ్ళు, ఎన్ని కావళ్ళు వచ్చాయో నాకు గుర్తులేదు, పల్లెటూరు నుంచి ఎద్దుల కావళ్ళు వచ్చి ఆయన్ని ఒక ఎద్దుల బండిలో సింహాసనాధీశునిగా కూర్చోబెట్టి పుట్టపర్తి నారాయణాచార్యుల వారిని కళ్యాణదుర్గం పురవీధులలో ఊరేగింపు చేసి చివరికి పెద్ద సభను ఏర్పాటు చేసి ఆయనను తగిన రీతిగా గౌరవించి పంపించారంటే ఆయన ఎంత కవిత్వం అంటే, కవులంటే ఆయనకెంత గౌరవమో చూడండి. అలాగే ఒకసారి భువన విజయం చూడండి, శ్రీకృష్ణ దేవరాయల కాలంలో భువన విజయం ఎలా ఉండేదో అలా అష్ట దిగ్గజాలైనటువంటి కవులను పిలిపించాడు కళ్యాణదుర్గానికి. వాళ్ళ మధ్యలో శ్రీకృష్ణ దేవరాయల వేషంలో ఒకరిని కూర్చోబెట్టి చుట్టూ ఎనిమిది మంది కవులు అష్ట దిగ్గజాలను భువన విజయం సభను నిర్వహించి రాష్ట్రంలోనే అలాంటి సభ నభూతో నభవిష్యతి అనేటట్లుగా నిర్వహించినాడంటే ఆయన పట్టుదలండి. ఏదైనా అనుకుంటే సాధించే వరకు వదలడు. అప్పట్లోనే అరవై ఆరులో అష్టగ్రహ కూటమి ఏర్పడింది. శాంతింపజేయడానికి శాంతి యజ్ఞాన్ని నిర్వహించి సమారాధన చూడండి, వెయ్యి మంది పైన ఉన్న విద్యార్థులకు, వంద మంది వరకు ఉన్నటువంటి ఉపాధ్యాయులకు పుర ప్రముఖులకు అక్కడ భోజనాలు ఏర్పాటు చేశారు. సహపంక్తి భోజనం ఏర్పాటు చేశారు. దాదాపు పన్నెండు వందల మంది ఆ రోజు అందులో పాల్గొన్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఎన్నెన్నో. ఎవరో ఒకరు పరిగెత్తుకుంటూ వచ్చి, సార్ బెలుగుప్ప బస్సులో వంగర సినిమా సినీ నటుడు వంగర గారు కూర్చున్నారు అని తెలియగానే వెంటనే ఒక ఉపాధ్యాయుని పంపించి ఆయన ఆ బస్సు నుంచి కిందికి దింపించి పాఠశాలకు రప్పించి ఒక సభను ఏర్పాటు చేసి చక్కగా ఆయన గురించి చెప్పి, వంగర గారు కూడా మా విద్యార్థులకు సందేశం ఇస్తే ఆయన దుశ్శాలువతో కప్పి సత్కరించి మరలా బస్సుకు పంపించారు. ఆయన పనిచేసిన మూడు సంవత్సరాలు కూడా కళ్యాణదుర్గం హై స్కూలు చాలా అభివృద్ధి పథంలో చక్కని ఉపాధ్యాయ బృందంతో సరిలేరు నీకెవ్వరు అన్నట్టుగా తూముకుంట భీమసేనరావు గారు ఒక మంచి హెడ్ మాస్టర్గా కీర్తిని ఆర్జించారు. ఆయన నాకు చాలా అభిమాని. దాదాపు తొంభై ఐదు సంవత్సరాలు పరిపా ఆయన జీవించారు. అనంతపురంలో నివాసం, రామ్నగర్లో ఆయన నివాసం ఉండేది. దురదృష్టం ఏమంటే ఆయన కొడుకు వల్ల, ఆయన కొడుకంటే దత్త కొడుకు భీమసేనరావు గారికి సంతానం లేనందువలన ఒకరిని దత్తకు తీసుకున్నారు. ఆ వ్యక్తి భీమసేనరావు గారి సంపాదనను హారతి కర్పూరంలా చేసేశాడు. ఆయనకు ఒక దురలవాటు, హార్స్ రేస్ ఆడేవాడు. బెంగళూరు, మద్రాస్, హైదరాబాద్ వెళ్ళి డబ్బులన్నీ మొత్తం చాలా కష్టాలు పడ్డాడు భీమసేనరావు గారు వృద్ధాప్యంలో. ఆయన ఎక్కడున్నా ఆయన పేరు, ఆయన యొక్క ప్రతిష్ట ఆ చంద్ర తారార్కం తారార్కం నిలిచి ఉండాలని కోరుతూ ఆయనకు భగవంతుడు మనశ్శాంతినిచ్చి ఆయనకు మరుజన్మ లేకుండా మోక్షాన్ని ప్రసాదించాలని వేడుకుంటూ ముగిస్తున్నాను. ఈనాటి ఆణిముత్యం శ్రీ శ్రీ తూముకుంట భీమసేనరావు గారు, కీర్తిశేషులు, retired head master, K C Zilla Parishad high school. శుభం భూయాత్.